యానం ద్రాక్షారామ రోడ్డులోని నల్లచెరువు వద్ద గత కొన్ని నెలలుగా ప్రభుత్వ అధికారులు పాడు చేసిన రోడ్డుని తిరిగి పునరుద్ధరించడానికి ఎందుకింతకాలం పడుతుందని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాన్ని దినేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కూల్ పిల్లలు, ప్రజలు, ద్విచక్ర వాహనదారులు చాలామంది వెళ్తున్నప్పుడు పడిపోవడం జరుగుతుందని, దీనిపై ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని, తప్పకుండా దీనిపై చర్యలు తీసుకుని వెంటనే ఆ రోడ్డుని సక్రమంగా శాశ్వతంగా చేయాలని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాన్ని దినేష్ కోరారు. ఈ సందర్భంగా అక్కడికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. కార్యక్రమంలో వీసీకే పార్టీ మెల్లం చిన్న, సింహాద్రి వైదటి శ్రీను, సింహాద్రి వైదం శ్రీను, బలగం గణేష్, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
యానం ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరు చూసినట్లయితే యానంలో ఏదైతే నల్ల చెరువు రోడ్డు ఉంటుందో, నల్ల చెరువు దగ్గర రోడ్డు గత కొన్ని నెలలుగా చాలా మంది వర్షం వస్తుంటే జారిపోయి కింద పడిపోయే పరిస్థితి చూస్తున్నాం. అలాగే చూసినట్టయితే ఈ రోడ్డు ఎప్పటికీ కూడా గ్రావెలేసి ఏదో తూతు మంత్రంగా చేస్తున్నారే తప్ప దీన్ని పూర్తిగా శాశ్వతంగా పని అయితే చేయట్లేదు. దీనిపై మాత్రం ఈ రోడ్డు మాత్రం చెయ్యకపోతే దీనిపై మేము వచ్చి మేము ధర్నా చేయడం కూడా చెప్తాం. ఈ రోడ్డు అర్జెంటుగా తక్షణమే చేయాలని చెప్పి, దీనివల్ల వర్షం వచ్చినప్పుడు చాలా మంది ఎలాగైతే ఇక్కడ స్కూల్కి వెళ్ళి జోన్ ఇది, చిన్నపిల్లలు వెళ్తున్నారు, జారి పడిపోతున్నారు. అలాగే చాలా మంది పబ్లిక్ వెళ్ళే ప్లేస్ ఇది. మెయిన్ రహదారి, యానంకి వచ్చే మెయిన్ రహదారిలో ఇలా ఇంత పెద్ద గోతులు తీసేసి గవర్నమెంట్ ఇంకా చేయకపోవడం అనేది చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. దీని మీద వెంటనే దీనిపై చర్యలు తీసుకుని ఈ రోడ్డు అనేది పూర్తిగా శాశ్వతంగా కనుక పరిష్కారం చేయకపోతే యానంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము భారీ ఎత్తున దీని మీద నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అధికారులకు అలాగే నిర్లక్ష్యంగా ఉన్న ఎమ్మెల్యేకి అలాగే ఎక్స్ఎమ్మెల్యే కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. దీని మీద తక్షణమే చర్యలు తీసుకుని ఈ రోడ్డు సరిగ్గా చెయ్యకపోతే కనుక కాంగ్రెస్ పార్టీ మీద నుంచి భారీ ఎత్తున వీసీకే పార్టీ నుంచి కూడా మేము భారీ ఎత్తున ధర్నా చేస్తామని చెప్తున్నాం. దీన్ని వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వ అధికారులు మరొకసారి మేము విన్నవిస్తున్నాం. దయచేసి దీన్ని వెంటనే చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి చూడండి, ఇది వచ్చే యానం వచ్చే మెయిన్ రహదారి ఇది. చూస్తే మధ్యలో గొయ్యి తీసేసి ఏదో తూతు మంత్రం చేస్తున్నారు. ఇది ఇప్పుడైతే ఎలా ఉంది, అదే వర్షం వచ్చినట్టు చూసినట్లయితే చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మనం స్కూల్ పిల్లలు సైకిల్ మీద వెళ్ళే రోడ్డు ఇది. ఎప్పుడు చేస్తారు, ఎన్ని నెలల నుంచి ఇది దీన్ని కాలవ్యాపం చేస్తారు? దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. వెంటనే దీన్ని శాశ్వతంగా ఈ రోడ్డుని పరిష్కరించాలి. దీన్ని వెంటనే సీసీ రోడ్డు వేస్తారా, దీన్ని శాశ్వతంగా చేయాలని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తాం.